మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Greater Hyderabad లో ప్రభుత్వ స్థలాలు, చెరువులు, నాలాలను పరిరక్షించేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా హైడ్రాను తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఈ సంస్థకు సీనియర్ ఆఫీసర్ రంగనాథ్ ను కమిషనర్ గా నియమించింది. ఇక హైడ్రా ఏర్పాటైన నాటి నుంచి ఇప్పటి వరకు కబ్జాకు గురైన అనేక చెరువులను స్వాధీనం చేసుకుని అందులో నిర్మించిన భవనాలను సైతం నేలమట్టం చేస్తున్నారు అధికారులు. దీంతో రోజురోజుకు హైడ్రా దూకుడు కొనసాగిస్తుందే తప్ప ఏమాత్రం తగ్గడం లేదు. అయితే ఈ క్రమంలోనే హైడ్రా కమిషనర్ కు ఊహించని షాక్ తగిలింది. ఆయనపై కొందరు బాధితులు జాతీయ మానవ హక్కుల కమిషన్ కు ఫిర్యాదు చేశారు. దీంతో ఆయనపై కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తోంది. హైడ్రా ఇప్పుడు ఈ పేరు వింటేనే ఆక్రమణదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ లో ప్రభుత్వ ఆస్తుల రక్షణే ధ్యేయంగా రంగంలోకి దిగిన హైడ్రా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించిన భవనాలను నేలమట్టం చేస్తోంది. అయితే ఇందులో భాగంగానే హైడ్రా మూసీ పరివాహిక ప్రాంతాల్లో పర్యటించి సర్వే చేస్తూ మార్కింగ్ చేస్తున్నారు. దీంతో మూసీని ఆనుకుని ఉన్న కొందరు పేదలు హైడ్రా తీరును తప్పుపడుతున్నారు. సర్వే చేసేందుకు వచ్చిన అధికారులను తిప్పి పంపిస్తున్నారు. ఎంతో కష్టపడి నిర్మించుకున్న ఇళ్లను కూల్చివేస్తే మా చావులు చూస్తారంటూ తెగేసి చెప్తున్నారు. ఇదిలా ఉంటే కూకట్పల్లికి చెందిన బుచ్చమ్మ అనే వృద్ధురాలు హైడ్రా అధికారులు మా ఇల్లు కూల్చేస్తారేమోనని భయభ్రాంతులకు గురై ఇటీవల ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. ఈ ఘటన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారుతోంది. బుచ్చమ్మ మృతిపై స్థానికులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఇంతేకాక బుచ్చమ్మ మృతికి హైడ్రానే కారణమని ఆమె కుటుంబ సభ్యులు సైతం తెలిపారు. అయితే బుచ్చమ్మ మృతి చెందిన నేపథ్యంలో స్థానికులు హైడ్రా కమిషనర్ రంగనాథ్ పై ఆగ్రహంతో ఉన్నారు. దీంతో అంతా ఏకమై తాజాగా హైడ్రా కమిషనర్ పై జాతీయ మానవ హక్కుల కమిషన్ కు ఫిర్యాదు చేశారు. స్థానికుల ఫిర్యాదు మేరకు మానవ హక్కుల కమిషన్ కేసు నమోదు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. దీంతో రంగనాథ్ తో పాటు పలువురు అధికారులకు కమిషన్ త్వరలో నోటీసులు పంపి విచారించనున్నట్లుగా సమాచారం. ఇదే అంశం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.